మన భారతీయ సాంప్రదాయంలో వివాహానికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. పెళ్లి అనేది కేవలం ఇద్దరు వ్యక్తులు ఒక్కటవ్వడం కాదు, రెండు కుటుంబాల కలయిక, రెండు మనసుల సంగమం. అందుకే వివాహానికి ముందు వధూవరుల జాతకాలను పరిశీలించి వారి మధ్య పొంతన ఎలా ఉందో తెలుసుకుంటారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం రాశుల ప్రభావం వ్యక్తుల మనస్తత్వాలపై, వారి ఇష్టాయిష్టాలపై స్పష్టంగా ఉంటుంది. ఈ కారణంగానే కొన్ని రాశుల వారికి మరికొన్ని రాశుల వారితో అద్భుతంగా ఉంటుంది, కానీ మరికొన్ని రాశుల వారితో అస్సలు పడదు. ఈ వీడియోలో మనం కుంభరాశి వారి గురించి వివరంగా తెలుసుకుందాం. కుంభరాశిలో జన్మించిన వారి స్వభావం ఎలా ఉంటుంది? వారు తమ జీవిత భాగస్వామి నుండి ఏమి ఆశిస్తారు? ఏ రాశి వారిని పెళ్లి చేసుకుంటే వారి వైవాహిక జీవితం ఆనందంగా, సాఫీగా సాగిపోతుంది? ఏ రాశుల వారికి దూరంగా ఉండటం శ్రేయస్కరం అనే విషయాలను ఇప్పుడు చూద్దాం.
కుంభరాశి వారిని అర్థం చేసుకోవాలంటే ముందు వారి స్వభావాన్ని తెలుసుకోవాలి. వీరు చాలా విశాల దృక్పథం కలవారు, మానవతావాదులు. వీరు సంప్రదాయాలకు, కట్టుబాట్లకు పరిమితం కారు. ఎప్పుడూ కొత్తదనాన్ని, స్వేచ్ఛను కోరుకుంటారు. సమాజం గురించి, ప్రజల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. ఎవరైనా కష్టాల్లో ఉంటే తమకు తోచిన సహాయం చేయడానికి ముందుంటారు. వీరు చాలా తెలివైనవారు, తార్కికంగా ఆలోచిస్తారు. భావోద్వేగాల కంటే మేధస్సుకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అందుకే కొన్నిసార్లు వీరు కొంచెం దూరంగా, అంటీముట్టనట్టుగా కనిపిస్తారు. వీరికి స్నేహితులు చాలా ఎక్కువ. స్నేహానికి, స్వేచ్ఛకు వీరు ఇచ్చే విలువ అంతా ఇంతా కాదు. తమ జీవిత భాగస్వామి కూడా తమ స్వేచ్ఛను గౌరవించాలని, తమతో పాటు స్నేహితులతో కూడా కలిసిపోవాలని కోరుకుంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే కుంభరాశివారు స్వేచ్ఛను ప్రేమించే, తెలివైన, సామాజిక దృక్పథం కలిగిన మానవతావాదులు. ఇప్పుడు కుంభరాశివారికి మిగిలిన 11 రాసుల వారితో పెళ్లి పొంతన ఎలా ఉంటుందో, వారి మనస్తత్వాలు ఎంతవరకు కలుస్తాయో చూద్దాం. కుంభ మేషరాశి. మేషరాశివారి శక్తి, ఉత్సాహం కుంభరాశివారికి బాగా నచ్చుతాయి. ఇద్దరూ కొత్త విషయాలను ప్రయత్నించడానికి ఇష్టపడతారు. అయితే మేషరాశివారు నేను అని ఆలోచిస్తే, కుంభరాశివారు మనం అని ఆలోచిస్తారు. మేషరాశివారి ఆధిపత్య ధోరణి కుంభరాశివారి స్వేచ్ఛా స్వభావానికి అడ్డురావచ్చు. సర్దుకుపోతే బంధం బాగుంటుంది. వీరి మధ్య పొంతన 75% వరకు ఉంటుంది. కుంభ వృషభరాశి. వీరికి అస్సలు పడదు. వృషభరాశివారు స్థిరత్వాన్ని, సంప్రదాయాన్ని ఇష్టపడతారు. ఇంట్లోనే ఎక్కువ సమయం గడపాలనుకుంటారు. కుంభరాశివారు దీనికి పూర్తి విరుద్ధం. వారికి మార్పు, స్వేచ్ఛ, సామాజిక జీవితం ముఖ్యం. వృషభరాశివారి మొండితనం, కుంభరాశివారి అహేతుక ప్రవర్తన మధ్య నిత్యం ఘర్షణ జరుగుతుంది. వీరి మధ్య పొంతన కేవలం 30% మాత్రమే.
వీరు పెళ్లి చేసుకోకపోవడమే మంచిది. ఇప్పుడు కుంభరాశి వారికి మిగిలిన 11 రాసుల వారితో పెళ్లి పొంతన ఎలా ఉంటుందో చూద్దాం. కుంభ మిథున రాశి. ఇది ఒక అద్భుతమైన జంట. ఇద్దరూ వాయుతత్వానికి చెందిన రాసులే కాబట్టి ఇద్దరి మధ్య అద్భుతమైన అవగాహన ఉంటుంది. ఇద్దరూ మేధావులు, సంభాషణలు ఇష్టపడతారు, సామాజికంగా ఉండడానికి ఇష్టపడతారు. ఒకరి స్వేచ్ఛకు మరొకరు అడ్డురారు. వీరి బంధం స్నేహంతో మొదలై ప్రేమగా మారుతుంది. వీరి మధ్య పొంతన ఏకంగా 95% ఉంటుంది. నిస్సందేహంగా పెళ్లి చేసుకోవచ్చు. కుంభ కర్కాటక రాశి. కర్కాటక రాశివారు చాలా సున్నితమైన వారు. కుటుంబానికి, భావోద్వేగాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. కుంభరాశివారు భావోద్వేగాలకు దూరంగా, ప్రాక్టికల్గా ఉంటారు. కుంభరాశివారి సామాజిక జీవితం కర్కాటక రాశివారికి అభద్రతాభావాన్ని కలిగిస్తుంది. కర్కాటక రాశివారి అతి సున్నితత్వం కుంభరాశివారికి చిరాకు తెప్పిస్తుంది. వీరి మధ్య పొంతన కేవలం 35%. కాబట్టి వీరు దూరంగా ఉండటం ఉత్తమం.
కుంభ సింహరాశి. వీరు రాశిచక్రంలో ఒకరికొకరు ఎదురుగా ఉంటారు. అందుకే వీరి మధ్య బలమైన ఆకర్షణ ఉంటుంది. సింహరాశివారు వ్యక్తిగత గుర్తింపు కోరుకుంటే కుంభరాశివారు సామూహిక విజయాలను ఇష్టపడతారు. సింహరాశివారి ఆధిపత్యం, కుంభరాశివారి స్వేచ్ఛా స్వభావం మధ్య గొడవలు రావచ్చు. ఇద్దరూ ఒకరినొకరు గౌరవించుకుంటే ఇది ఒక శక్తివంతమైన జంట అవుతుంది. వీరి పొంతన 80% వరకు ఉంటుంది. కుంభ కన్యారాశి. ఈ జంట మధ్య పొంతన కుదరడం చాలా కష్టం. కన్యారాశివారు ప్రతి విషయాన్ని విమర్శనాత్మకంగా చూస్తారు. ప్రతి పనిలో పరిపూర్ణతను కోరుకుంటారు. కుంభరాశివారి అస్తవ్యస్తమైన, అసంప్రదాయమైన జీవనశైలి కన్యారాశివారికి అస్సలు నచ్చదు. కన్యారాశివారి నిబంధనలు కుంభరాశివారికి బంధనాలుగా అనిపిస్తాయి. వీరి పొంతన కేవలం 32% మాత్రమే. ఈ వివాహ బంధం నరకప్రాయం. కుంభ తులారాశి. ఇది మరో అద్భుతమైన జంట. ఇద్దరూ వాయుతత్వ రాసులే. ఇద్దరికీ సామాజిక న్యాయం, సమానత్వమంటే ఇష్టం. ఇద్దరూ బౌద్ధికంగా, సామాజికంగా చురుకుగా ఉంటారు. తులారాశివారి దౌత్య స్వభావం కుంభరాశివారి ఆదర్శవాదానికి సరిగ్గా సరిపోతుంది. వీరిద్దరి మధ్య మంచి స్నేహం, ప్రేమ ఉంటాయి. వీరి పొంతన 92% ఉంటుంది. ఇది ఉత్తమమైన జోడీ. కుంభ వృశ్చిక రాశి. వీరిద్దరి స్వభావాలు పూర్తి భిన్నం. ఇద్దరూ మొండివారే. వృశ్చిక రాశివారు చాలా తీవ్రమైన, రహస్యమైన మనస్తత్వం కలవారు. కుంభరాశివారు చాలా బహిరంగంగా, స్నేహపూర్వకంగా ఉంటారు. వృశ్చిక రాశివారి పొసెసివ్నెస్ కుంభరాశివారి స్వేచ్ఛకు ఆటంకం కలిగిస్తుంది. వీరి మధ్య నమ్మకం ఏర్పడటం చాలా కష్టం. వీరి పొంతన 40% మాత్రమే. కుంభ ధనస్సు రాశి. ఇది ఒక సరదా జంట.
ఇద్దరూ స్వేచ్ఛను, ప్రయాణాలను, సాహసాలను అమితంగా ఇష్టపడతారు. ఒకరికొకరు తగినంత స్వేచ్ఛను ఇచ్చుకుంటారు. ఇద్దరూ ఆశావాదులు, భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. వీరి బంధంలో ఎప్పుడూ ఉత్సాహం, కొత్తదనం ఉంటాయి. వీరి పొంతన 90% వరకు ఉంటుంది. వీరు పెళ్లి చేసుకోవచ్చు. కుంభ మకర రాశి. మకర రాశివారు సంప్రదాయం, క్రమశిక్షణకు విలువిస్తే కుంభరాశివారు తిరుగుబాటు, కొత్తదనానికి విలువిస్తారు. అయితే ఇద్దరూ శనిగ్రహ ప్రభావంలో ఉండటం వల్ల కష్టపడి పనిచేసే తత్వం, పట్టుదల ఉంటాయి. మకర రాశివారి ప్రాక్టికాలిటీ కుంభరాశివారి ఆశయాలకు ఒక రూపాన్ని ఇవ్వగలదు. చాలా సర్దుకుపోవాల్సి ఉంటుంది. వీరి పొంతన 55% వరకు ఉంటుంది. కుంభ కుంభరాశి. ఇద్దరూ ఒకే రాశికి చెందినవారు కాబట్టి ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. ఇద్దరి ఆసక్తులు, ఆలోచనలు కలుస్తాయి. ఇద్దరూ ఒకరి స్వేచ్ఛను మరొకరు గౌరవిస్తారు. అయితే ఈ బంధంలో భావోద్వేగాల లోపం ఏర్పడే ప్రమాదం ఉంది. ఇద్దరూ స్నేహితుళ్లా ఉండిపోతారే తప్ప భార్యాభర్తల మధ్య ఉండాల్సినంత అనురాగం ఉండకపోవచ్చు. వీరి పొంతన 80% ఉంటుంది. కుంభ మీనరాశి. మీనరాశివారు కలల లోకంలో విహరిస్తారు. చాలా సున్నితంగా ఉంటారు. కుంభరాశివారు వాస్తవికంగా, తార్కికంగా ఉంటారు. కుంభరాశివారి స్థిరత్వం మీనరాశివారికి భద్రతను ఇస్తుంది. మీనరాశివారి ప్రేమ కుంభరాశిలో మానవత్వాన్ని మేల్కొలుపుతుంది. ఒకరికొకరు చాలా భిన్నమైనప్పటికీ ఒకరి నుంచి మరొకరు చాలా నేర్చుకుంటారు. వీరి పొంతన 78% వరకు ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశివారికి మిథున, తుల, ధనస్సు రాసులవారు ఉత్తమమైన జోడీగా ఉంటారు. అదేవిధంగా వృషభ, కర్కాటక, కన్యారాసుల వారితో పొంతన చాలా కష్టంగా ఉంటుంది. వీరికి దూరంగా ఉండటమే శ్రేయస్కరం. అయితే ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఇక్కడ మనం చెప్పినదంతా కేవలం రాశిని బట్టి మాత్రమే. ఇది ఒక సాధారణ అంచనా మాత్రమే. ఇద్దరు వ్యక్తుల మధ్య సంపూర్ణ vivaha ponthana చూడటానికి కేవలం రాశి మాత్రమే సరిపోదు. వారిద్దరు పుట్టిన నక్షత్రాలు, గ్రహాల స్థానాలు, అష్టకూట గుణమేళనంలో కనీసం 18 పాయింట్లు రావటం వంటి ఎన్నో విషయాలను వివరంగా పరిశీలించాలి. కాబట్టి పెళ్లి విషయంలో తుది నిర్ణయం తీసుకునే ముందు అనుభవజ్ఞులైన జ్యోతిష్యులను సంప్రదించి వధూవరుల జాతకాలను పూర్తిగా విశ్లేషణ చేయించడం చాలా ముఖ్యం. రాసుల పొంతన ఒక మార్గదర్శి మాత్రమే. కాని ఇద్దరి మధ్య ఉండే ప్రేమ, నమ్మకం, ఒకరినొకరు అర్థం చేసుకునే గుణం అన్నింటికంటే ముఖ్యమైనవి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని జ్యోతిష్య సంబంధిత విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వేజనా సుఖినో భవంతు.